Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన నాగర్ కర్నూలు పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి టికెట్ దక్కించుకునేది ఎవరు, జెండా ఎగరవేసే పార్టీ ఏది అనేది ఆసక్తికరంగా మారింది. నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ కోసం Congress BRS లో పోటీ ఎక్కువగా ఉంది. నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గద్వాల్, అలంపూర్ మినహాయించి మిగిలిన ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో Congress పార్టీ అభ్యర్థులే గెలుపొందారు. మరోవైపు రాష్ట్రంలో Congress పార్టీనే అధికారంలోకి రావడం, ఈ జిల్లావాసి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో పార్టీ శ్రేణుల్లో మంచి జోష్ నెలకొంది. Congress నుంచి పలువురు సీనియర్ నేతలు ఎంపీ టికెట్ ఆశిస్తున్నారు. అయితే మాజీ ఎంపీ డాక్టర్ మల్లురావు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆయనతో పాటు మాజీ ఎంపీ మందా జగన్నాథం పేరు కూడా వినిపిస్తుంది. ఈ ఇద్దరు నేతలతో పాటు అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ పేరు కూడా పరిశీలనకు రావచ్చని తెలుస్తుంది. Congress అధిష్టానం ఎవరి వైపు మగ్గు చూపుతుందనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం రాష్ట్రంలో మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో BRS అధిష్టానం ఆచితూచి అడుగులు వేస్తుంది. పార్లమెంట్ ఎన్నికలకు బలమైన అభ్యర్థుల్ని బరిలో దించాలనే యోచన చేస్తుంది. నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ రాములను మార్చనున్నట్టు తెలుస్తుంది. ఎంపీ రాములు మెతక వైఖరి, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజుతో విభేదాలు కారణంగా ఆయనను పక్కన పెట్టనున్నారని అంటున్నారు. ఈ క్రమంలో ప్రముఖ ప్రజా గాయకుడు, రచయిత ఎమ్మెల్సీ గోరేటి వెంకన్న పేరు తెరపైకి వచ్చింది. కళాకారుడైన గోరేటి వెంకన్నకు స్థానిక అంశాల మీద అవగాహన ఉండటంతో పాటు కవులు, కళాకారులు, స్థానిక నాయకులతో ఉన్న పరిచయాలు, ప్రజల్లో ఉన్న పేరు, అనుబంధం కూడా అనుకూల అంశాలుగా మారతాయని అధిష్టానం ఆలోచిస్తుంది. ప్రస్తుతం గోరేటి వెంకన్న BRS నుంచి ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇక ఇదే స్థానం నుంచి గువ్వల బాలరాజుతో పాటు మరో ఇద్దరు BRS నేతలు కూడా టికెట్ ఆశిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలో రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే BRS అభ్యర్థులు గెలుపొందారు. గద్వాల్, అలంపూర్ నియోజకవర్గాలను గులాబీ పార్టీ గెలుచుకుంది. ఈ క్రమంలో అధికారంలో ఉన్న Congress నుంచి BRS కఠిన పరీక్ష ఎదుర్కోనుంది. Congress BRS లతో పోలిస్తే బీజేపీ నాగర్ కర్నూలులో చాలా వీక్గా ఉంది. అక్కడ పార్టీకి అభ్యర్థులు కూడా దొరకని పరిస్థితి నెలకొంది. ప్రస్తుతానికి బీజేపీ నాయకురాలు బంగారు శృతి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. ఇక్కడ బలమైన అభ్యర్థి కోసం కాషాయ పార్టీ అన్వేషిస్తున్నట్టు తెలుస్తుంది. ఇటీవల అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ప్రకటించిన బీజేపీ అధినాయకత్వం నాగర్ కర్నూలు ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్సీ రంగారెడ్డిని నియమించింది. మొత్తంగా ఎన్నికల సమీపిస్తుండటంతో ప్రధాన పార్టీలన్నీ వేగం పెంచుతున్నాయి. సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకునే ప్రయత్నాల్లో BRS ఉండగా నాగర్ కర్నూల్ని హస్తగతం చేసుకోవాలనే దూకుడుతో Congress ఉంది. అటు బీజేపీ సైతం గట్టి పోటీ ఇచ్చేందుకు బలమైన అభ్యర్థుల కోసం వెతుకులాడటంతో నాగర్ కర్నూల్లో పాలిటిక్స్ హీట్ ఎక్కుతున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.